Welcome back to special bulletin. Greater హైదరాబాద్లో చెరువులు అంతరించిపోతున్నాయి. దర్జాగా కబ్జా చేస్తున్నారు భూ బకాసురులు. ఏ ప్రభుత్వం వచ్చినా చెరువుల పరిరక్షణే తమ ధ్యేయమని చెబుతున్నాయి. కానీ ఆచరణకు మాత్రం నోచుకోవడం లేదు. చెరువులు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు అన్నీ కబ్జాకు గురవుతున్నాయి. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలో ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరిగిపోవడంతో కబ్జారాయుళ్ల నజర్ చెరువులపై పడింది. చెరువును మింగేస్తున్నారు కేటుగాళ్లు. హైడ్రా వచ్చినా don't care అంటున్నారు. చెరువులను కాపాడాలని అటు సామాన్యులు ఇటు హైడ్రా చెబుతున్నా భూ బకాసురులు తగ్గేదేలే అంటున్నారు. రెవెన్యూ, ఇరిగేషన్ అధికారుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. కళ్ల ముందే జలసిరులతో కళకళలాడే చెరువులు చెరబట్టడంతో స్థానికులు విస్మయానికి గురవుతున్నారు. చెరువుల కబ్జాకు సంబంధించి అన్ని ఆధారాలు ఇచ్చినా ఆఫీసర్లు ఏం చేయలేకపోతున్నారు. భాగ్యనగర శివార్లలోని అత్యంత ఖరీదైన తుర్క చెరువు కబ్జా కహానీ రాస్తే రామాయణం, వింటే భారతం. కోట్ల రూపాయల విలువైన జాగాపై రాబందుల కన్నుపడింది. కొందరు యథేచ్ఛగా కబ్జాలకు పాల్పడ్డారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి దొంతన్పల్లి గ్రామానికి చెందిన తుర్క చెరువు ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. కానీ ఆ చెరువుపై కన్నేసిన కబ్జారాయుళ్లు ఆ చెరువు స్థలాన్ని పందికొక్కుల్లా మింగేశారు. ఇదేంటని అడిగితే తిరగబడి బెదిరింపులకు పాల్పడుతున్నారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉంది తుర్క చెరువు. Survey number six by one, six by two, nine, eleven, ten, twelve, thirteen, twenty two, twenty six by వన్లలో ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో తుర్క చెరువు ఉంది. అక్కడ ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమంగా మట్టి వేసి వెంచర్ వేసి అధికారులను ప్రలోభపెట్టి అనుమతులు తీసుకున్నారు. ఆ చెరువు స్థలంలో ఇళ్లు, ఫామ్ హౌస్, ఇతర నిర్మాణాలు యథేచ్ఛగా చేపడుతున్నారు. దీంతో చెరువు స్థలం సగానికి పైగానే పూర్తిగా కబ్జాకు గురైంది. అసలు చెరువు స్థలం ఎవరెవరు కబ్జా చేశారనే విషయానికి వస్తే నలుగురు వ్యక్తుల పేర్లు వినిపిస్తున్నాయి. శంకర్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. చెరువు స్థలం కబ్జా చేశారని section four forty seven, four twenty seven, four thirty two కింద కేసులు నమోదయ్యాయి. ఏ వన్గా శ్రీనివాసరాజు, ఏ టూగా మహమ్మద్ ఆరిఫ్ ఖాన్, ఏ త్రీగా రహీం, ఏ ఫోర్గా రాజేష్ జైన్పై కేసులు నమోదు చేశారు. వీరంతా తుర్క చెరువులో అక్రమంగా మట్టి వేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు.
శ్రీనివాసరాజు తుర్క చెరువులోని సర్వే నెంబర్లు తొమ్మిది, పది, పదకొండు, పద్దెనిమిదిలో మహమ్మద్ ఆరిఫ్ ఖాన్, రహీం అనే వ్యక్తులు ఆరు బై రెండులో రాజేష్ జైన్ పన్నెండు, ఇరవై రెండు, ఇరవై ఆరుల్లో స్థలాలు కబ్జా చేశారు. ట్రిపుల్ వన్ జీవో పరిధిలో ఉన్నా కూడా కట్టడాలు కట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తుర్క చెరువు ఆక్రమణలపై అధికారులు చేతులెత్తేశారు. ఇరిగేషన్ అధికారులు వచ్చి రెవెన్యూ అధికారులకు లెటర్ రాస్తారు. రెవెన్యూ అధికారులు స్థానిక ఎంఆర్ఓకు లేఖ రాశామంటున్నారు. ఇదే చెప్తున్నారు అని స్థానికులు వాపోతున్నారు. మామూళ్ల మత్తులో అధికారులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సామాన్య ప్రజానీకం సొంత స్థలంలో నిర్మాణం చేపడితే అధికారులు నానా ఇబ్బందులకు గురిచేస్తారు. అలాంటిది అక్రమార్కులపై చర్యలు తీసుకోవడంలో జంకుతున్నారు. ఇంత జరుగుతున్నా హైడ్రా ఎందుకు చర్య తీసుకోవడం లేదంటున్నారు స్థానికులు. తుర్క చెరువులోని అక్రమ కట్టడాలను కూల్చివేసి చెరువును కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు.